హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే మొక్కజొన్న చేను ఇచ్చినాం కదా ఫ్రెండ్స్. కంకులు అయితే ఎత్తిపోస్తున్నాం ట్రాక్టర్లో. 2 ఎకరాలు వేసినాం కదా చేను అయితే ఒక 5గురు కూలోళ్ళని పెట్టుకొని కంకి అయితే ట్రాక్టర్లో మోస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఈసారి అయితే అచ్చుకేసినాం కదా ఫ్రెండ్స్. ఎన్ని జొన్నలు అవుతాయో చూద్దాం. వీడియో అయితే పెడతా, కింటాలు ఎన్ని అవుతాయో ఫుల్ వీడియో. కంకి అయితే మోస్తున్నాం ఫ్రెండ్స్. ఎండ అయితే బాగా కొడుతుంది, ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది. ఫుల్ ఎండలు. పొద్దుట 7 గంటలకు వచ్చి మధ్యాహ్నం 1 గంట వరకే పనిచేస్తున్నాం ఫ్రెండ్స్. ఎండలు బాగా అయినాయని ఇక నేనైతే కంకి మోస్తున్నా. కూలోళ్ళని పెట్టిన కదా ఫ్రెండ్స్, వాళ్ళు కూడా మోస్తున్నారు. ఒకరు ఆడోళ్ళు ఎత్తుతుంటే ఇద్దరు ఎత్తుతుంటే ఇద్దరం అయితే మోస్తాను. మొత్తం 2 ఎకరాలకైతే 9 ట్రిప్పుల కంకులు అయితే అయినాయి మాయి. జొన్నలు పట్టి ఇచ్చినాం ఫ్రెండ్స్. ఎమ్మటే తోలిన తర్వాతనే ఇగో మిషన్ అయితే వచ్చింది, జొన్నలు అయితే పట్టిస్తున్నాం. మా సైడ్ అయితే కంకి పడితే ఎకరాన 2200 తీసుకుంటున్నారు కంకులు పట్టే మిషన్కి. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్లో పోస్తున్నాం జొన్నలు. నేను బెండ్లు తీస్తాను ఎమ్మటెమ్మటే ట్రబుల్ తోటి. జొన్నలు అయితే ట్రాక్టర్లో పోస్తున్నాం. ఇగో జొన్నలు కూడా నేర్పుతాను ఫ్రెండ్స్. పట్టుడు అయిపోయిన తర్వాత జొన్నలు అయితే ఎండబోస్తున్నాం. జొన్నలు అయితే కొంచెం పచ్చిగా ఉన్నాయి. మా సైడ్ అయితే ఇలా చేస్తారు. ఎన్ని కింటాలు అయితాయో కాంటా అయిన తర్వాత వీడియో అయితే పెడతా ఫ్రెండ్స్, మాకి ఎంత దిగుబడి వచ్చిందో. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.